ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఇది ఇక్కడ? ఇది Good good.
Sir twenty five acres sir.
ఏమేమి జరుగుతుంటాయి ఇక్కడ మన కార్యక్రమాలు?
సార్ కార్యక్రమాలు అంటే మెయిన్గా యజ్ఞాలు జరుగుతుంది. మళ్ళా ఇది వచ్చేసి నిత్య అన్నదానం జరుగుతుంది సార్ ఆఫ్టర్నూన్.
మరి అట్లా ఎవరు ఇక్కడ నుంచి విలేజెస్లో వస్తారా?
విలేజర్స్ వస్తారు. మనకు సాధువులు ఉండారు, ఒకరు ఇద్దరు ఉండారు.
సరే చూద్దాం, పద్దాం చూద్దాం
ఒకరు బయట పైన మీకు ఆపోజిట్లో టూ వీలర్లో ఒకరు వచ్చినారు చూడండి, వాళ్ళు ఒకరు వాళ్ళు ఒకరు ఇంకొకరు అటు లోపలే ఉంటారు సార్.
ఎదురొచ్చారు మాకు డ్రింక్ వదిలేసారు.
రండి.
వాళ్ళు ఇంత దూరంలో చక్కగా సేవకి గురుగారు.
ఇక్కడ వ్యవసాయం కూడా ఏమన్నా కూరగాయలు అవి పండిస్తారా?
కూరగాయలు అంటే ముందు పండిస్తాను సార్, లేబర్ దొరికేదే కష్టం అయిపోయింది సార్ మాకు, అదే ప్రాబ్లము సార్. ఇది వచ్చి మెడిటేషన్ హాల్ అనేసి.
ఇంతకుముందు
కోలార్ దగ్గర ఒక పిరమిడ్ పోయింది.
చైతన్య గురుగారు ఇక్కడ క్లాసెస్ పెట్టేవాళ్ళ?
అవును సార్, ఇప్పుడు డిసెంబర్ ట్వంటీ థర్డ్ చైతన్య గురుగారు క్లాస్
ఉన్నాయి ఫోటోలు ఉన్నాయి కోలార్ దగ్గర, చాలా బాగుంది అది కూడా.
చేతిగా క్లాసెస్ అదే
Meditation hall sir.
అట్లా కూడా ఆయన తెచ్చేవాళ్ళు. మనం ఎక్కడికి వస్తున్నా తెలియలేదు, మనం ఇంకెక్కడికి అనుకున్నాం. ఈ దీనిలో పెట్టేవాడు క్లాసు.
లేదు సార్, వాళ్ళు యజ్ఞశాలలో పెట్టుకుంటారు. వచ్చినప్పుడు ఆడ డాల్మెంటరీలో ఉంటారు అనమాట వాళ్ళంతా.
గురుగారు ఏళ్ళలో ఎవరు ఆయన? ఇప్పుడు మన దగ్గర కూర్చున్నాడు పాల్ అని. ఆయన సెవెన్ డేస్ కోర్స్ ఇక్కడే వచ్చే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి సెవెన్ డేస్ కోర్స్ అనౌన్స్ చేశారు.
ఇక్కడే పెడతారు.
ఇక్కడికి వస్తారు.
Twenty third sir.
Food అంతా మనం రా ఫుడ్ మొత్తం
రాకుంటే ఒరుగులు, మళ్ళీ ఉడకబెట్టిన గింజలు,
అంతే,
అంతే
అవి మజ్జిగ.
మజ్జిగ
వన్ వీక్ ఇదంట ఫుడ్
అంటే లాస్ట్ టైం వచ్చి చేసినారు, కొంచెం అల్లాడిపోయినారు సార్, జనాలు అల్లాడిపోయినారు, భోజనాలు లేకుండా.
జనత
మరి యజ్ఞము చేస్తాము, ఇంత దూరం వస్తాము అనుకునే వాళ్ళు తిండి కోసం అంతలాడిపోతారా?
యజ్ఞం చేసేవాళ్ళు కదా సార్, మెడిటేషన్ అనేసి
కాదు, వీళ్ళంత ధ్యానం సార్.
పెట్టి
ఇది వాళ్ళైనా
బ్రహ్మ చైతన్య సమం
అయినా నేను అదే
వాళ్ళైనా ఇంత పెద్ద కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు భోజనం ఎంతో
అంటే వాళ్ళకి వాళ్ళకి తిని తిని కొంతమంది దాంట్లో కొంతమంది తిని తిని అలవాటు అయిపోయి ఉంటుంది కదా సార్, వాళ్ళు ఉండలేకపోతున్నారు అనమాట. మా దగ్గర వచ్చి బ్రహ్మ చైతన్య స్వామికి తెలిస్తే కొంత కోపడతారు, తెలియకుండా వేసుకొని పోయేది. మేము వేయకపోయినా కానీ వాళ్ళే వేసుకొని వెళ్ళిపోతారు.
చూడు దాంట్లో దొంగతనం.
కొంతమంది అయితే కొంతమంది తినలేక ఉండలేక వెళ్ళిపోయినారు సార్. ఈ మాత్రం జరిగింది
ఎన్ని ఫుడ్ ఏంటి చెప్పండి అది.
సార్. మాది మామూలుగా బొరుగులు, మళ్ళీ ఉడకపెట్టిన గింజలు, మజ్జిగ,
ఏమేమి ఫుడ్ పెడతారు వాళ్ళు? అంతే.
ఎట్లా ఒక పూట మరి పొద్దు మార్నింగ్
మార్నింగ్ అదే రాగి జావా ఇవి ఉంటాయి
గురుగారు క్వాలిటీకి వచ్చారు.
గురుగారు క్వాలిటీకి వచ్చారు.
రాగిజావ తాగితే చాలు కదా, ఇంకేం కావాలా?
చాలు కాదు ఇంకేముంది, తాగలేకే కదా ప్రాబ్లం, తాగితే ఇంకేముందంటే.
అంతకంటే ఇంకేం కావాలి?
మీ నేటివ్ కన్నడనా? కర్ణాటకనా?
లేదు సార్, మా చిత్తూరు సార్.
బ్రహ్మక్షేత్రం
చిత్తూరా?
చిత్తూరా
అట్లా సెటిల్ అయ్యిండేది
ఎయిటీ ఫీట్
శివలింగం
అబ్బా అబ్బా.
ఎయిటీ ఫీట్కి ఎయిటీ ఫీట్
ఎన్ని సైజు పెట్టారు? శివలింగం
థర్టీన్ ఫీట్
ఇట్లా ఎయిటీ ఫీట్, ఇట్లా ఎయిటీ ఫీట్, ఇట్లా ఎయిటీ ఫీట్.
పైగా ఏడు ఎనిమిది ఫ్లోర్లా?
ఇది ఇక్కడ మదనపల్లిలో కట్టాలని
మరి కలికి దగ్గర ఏదో ఉంది ఒకటి కట్టినట్టు.
ఆశ్రమం పేరేంటి ఇది?
ఉన్నది. ఇప్పుడు మదనపల్లిలో ఈ పంజరంద
వేదనగిరి.
వేదనగిరి ఆశ్రమం.
బాబు ఉన్నాడు చూడండి, వాడు
అవును.
ఎన్నో కోర్స్ పిల్లలకి, అనాథికులకి
వాళ్ళ సైట్ ఇచ్చినాడు నిమ్మనపల్లి రోడ్లో.
ఆహా
స్కూల్స్, కొన్ని సేవా చేస్తున్నారు.
అక్కడ పోయి ఇది చూసుకొని వచ్చేదానికి పోయింది బాబు.
ఆహా.
ఇక్కడ ఫస్ట్ టైం మేము వినాయకుడి విగ్రహం
కడతా ఉంటారా? కట్టాలంటున్నా మరి.
కట్టాల అంతా బోర్గీరు వేసినారు.
బా,
ఫస్ట్ టైం అనమాట. ఎంత
శివలింగం
ఆయన భార్య ఎక్కువ కదా అది మెడిటేషన్.
ఆమె మెయిన్ రెండు కోట్లు అంట ప్రాజెక్ట్.
ఓకే సైలెన్స్ మాట్లాడు.
అమ్మా.
అద్భుతం. ఫస్ట్ టైం గురుగారు ఇంత పెద్ద నంది శివలింగం.
లింగం సైజ్ పెద్దదే.
ఒకే స్టోన్.
ఒకే స్టోన్.
కింద ఒక స్టోను, పైన ఒక స్టోను,
మొత్తం ఒకటే.
ఎక్కడ?
మొత్తం కింద నుంచి పై వరకు ఒకటేనా?
చూపించండి, టాప్ చూపించు.
పైకి చూపించు, పైకి చూపించు.
Colour colour original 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 stone.
వచ్చిన అంటే Sir please.
అది ఒకే స్టోన్ పెట్టారు సార్.
రండి రండి గురుగారు.
ఇంద్ర.
తెల్లారి ఆరు గంటలకి ఆరున్నరకి అభిషేకం ఎవ్రీడే.
ఓ ఎంత స్టోన్ ఇది?
ఇది కింద సింగిల్ స్టోను,
ఒకే ఒకే స్టోనా?
ఇది ఒక స్టోను, ఇది.
ఇది ఒక స్టోను.
అదే అదే. ఓ
స్టోన్ నేను జగ్గి వాసుదేవ్ వాళ్ళ ఆశ్రమం చూసాం మనం కోయంబత్తూరులో. అది ఇంకా ఇంకెక్కువ ఉంటుంది, అది ఇంత సైజు.
జిగి వస్తుంది.
ఫస్ట్ టైం మేము అక్కడ అంత బిగ్ చూసింది, ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నాం. వెళ్ళారు గురు ఆశ్రమం జగ్గి.
ఈషా ఫౌండేషన్. అదేంటి గురుగారు ఉండేది అది? ఆ పెద్ద హాల్ ఏంటి అది?
సార్ అది గెస్ట్లు వస్తే బయట నుంచి వస్తారు కదా సార్, వాళ్ళు ఉండేదానికి sir.
Good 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 good. Okay okay good good. అదే లేడీస్ లోపలే.
లోపలే బాత్రూమ్స్ అంతా ఉంటాయి, ఎవరు వచ్చినా కానీ ఫ్రీగా ఉండొచ్చు సార్.
గుడ్ గుడ్ మంచిది.
దీనికి ఏం ఛార్జెస్ ఏం చేసి
లేడీస్ బొక్క జెంట్స్
పెద్దది.
అటుపక్క జెంట్స్
బొక్క బాత్రూమ్ సపరేట్గా ఉండే.
లోపలే ఉన్నాయి.
అంతా లోపలే ఉంటాయి సార్.
ఓ
చూద్దాం.
ప్రకృతి బాగుంది
సో ఈ యజ్ఞంకి వచ్చిన వాళ్ళందరూ ఈడే ఈడే వచ్చుకుంటారా?
అవును సార్,
నేచురల్గా.
విత్ ఫుడ్ three times food ఇస్తున్నాం ఇక్కడ మనమే, ఏం ఛార్జెస్ ఏం లేదు
ఇక్కడే బ్రహ్మ Chaitanya గురుగారు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్తేగా ట్వంటీ ఫిఫ్త్
మానవతా శ్రీనివాస్ వస్తూ ఉంటాడా?
సార్. వస్తూ ఉంటారు.
సెవెన్ డేస్ సప్తధామ అనే ఒక కోర్సుని ఈ ఆశ్రమంలో ఆయన సెవెన్ డేస్ కోర్సు చేయబోతున్నారని చెప్పారు కదా మొన్న మీడియాలో.
త్రీ మంత్స్ బ్యాక్ కూడా వచ్చారు సార్. సార్ది కూడా యూనిట్ ఉంది ఇక్కడ.
ఇదే ఇదేనైనా ఇప్పుడు మేము వచ్చిన తర్వాత అర్థమైంది మాకు.
ఎవరిది? శ్రీనివాస్దా?
మానవత శ్రీనివాస్ సార్ చూపిస్తాను సార్ నేను.
ఎక్కడా? ఇక్కడే ఉందా?
ఇక్కడే ఉంది సార్, అక్కడ కొంచెం ముందర
ఏంటి?
మానవతా శ్రీనివాస్ది కూడా నేను చెప్పానే, లండన్ నుంచి సైకిల్ దొక్కినాడని. వాళ్ళ గ్రూపే వీళ్ళంతా. ఆయన కూడా ఏదో యూనిట్ ఉందంటే, ఏ యూనిట్ అంటే ఏంటి అది?
సార్. ఆయన చెట్లు పెంచుకుంటా ఉన్నారండి
ఓ
ఎక్కడ ఆయన వేరే ఆయన వేరే ప్లేస్ ఉందా ఆయనకి?
సార్.
ఆయన వేరే ప్లేస్ ఉందా
ఆడ ఆ పక్క ఉంది సార్. అంటే చెట్లు పెంచుకుంటా ఉన్నారు అంతే.
విత్ ఇన్ the కాంపౌండే.
దీంట్లోనే?
దీంట్లోనే ట్వంటీ ఫైవ్ ఎకర్స్లోనే అయింది ఒకటి అని పెంచుకుంటా.
ఓ
ఇంకా అక్కడికి ఏముంది ఇక్కడ ఇటు?
ఈ సోలార్ డ్రయర్ అవి ఎక్కడ ఉండేది? సోలార్ ఏదో వెజిటబుల్స్ పెట్టినాడు కదా ప్రసాద్, ఎక్కడ అది?
Solar vegetables sir.
So so షెడ్ లాగా.
చూడండి పక్క పక్కన వేసారు, మనం అంటున్నాం కదా.
ఆహా, లేదు సార్, పైన మనకి సోలార్ వాటర్ ఉంది, అది వదిలితే సోలార్ లైట్స్ ఉన్నాయి సార్.
సరే, అది ఫోన్ చేస్తానులే.
సోలార్ వా ఇది ఏం లేదు, డ్రయర్ అని ఏం లేదు.
డ్రయర్ అంటే కూరగాయలు అవన్నీ ఎండబెట్టేది ఏదో ఒక పరి ఒక ఒక పరిశ్రమ ఉంది కదా ప్రసాద్కి.
ఆహా, ఇక్కడ కాదు సార్, ఇక్కడ కాదు అనుకుంటా సార్, వేరే దిక్కు ఉండాలి సార్. ఇట్లేదు
ఆహా,
ఇదే అన్న అన్నం తయారు చేసేది వంటసాది అదే వాళ్ళకి ఇక్కడే తయారు చేసేది
కోర్స్ వచ్చే వరకు మన మధ్యాహ్నం పూట అన్నదానం జరుగుతుంది సార్.
వివేకానంద్.
అన్నదానం ఇక్కడికి వచ్చి తింటా.
ఇక్కడ వచ్చి తినేసిపోతారు అనమాట వాళ్ళు. ఫస్ట్ మేము బయట ఎత్తుకొని పోయి ఇస్తా అంటే ఇప్పుడు స్టాప్ చేసి ఇక్కడే వస్తాడు డైలీ ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ నెంబర్స్ అట్లా చేస్తాను అనమాట.
ఓ గుడ్. మధ్యాహ్నం ఓన్లీ ఒక పూట పెడతారా?
ఒక పూట సార్.
మధ్యాహ్నం ఒక పూట భోజనం థర్టీ నెంబర్స్ వస్తారంట విలేజెస్.
విలేజ్ వస్తారా?
చుట్టుపక్కల పనిచేసే వాళ్ళంతా వస్తారు.
నమస్తే తల్లి.
ఎంతమంది వస్తారు? నమస్తే తల్లి. తెలుగేనా?
తెలుగే, కాకినాడ సార్. అశ్విని అనేసి మన కుక్కు సార్.
ఓ డైలీ థర్టీ నెంబర్స్ వండుతారు అన్నం?
సార్ ఈ పొద్దు ఫార్టీ ఫైవ్ డైలీ.
బయట పొలాల్లో పనిచేసే వాళ్ళు గట్రా ఇక్కడ వస్తారు.
అన్నము సాంబారు.
డైలీ ఒక ముప్పై నలభై మంది పొలాలు పనిచేసే వాళ్ళు వచ్చి భోజనం చేసి వెళ్తారండి మధ్యాహ్నం.
ఓ
ఇదే సేవ, వాళ్ళ దగ్గర సేవ చేస్తున్నారు.
అంటే ఇంకోటి ఏంటంటే టౌన్లో ఉన్న వాళ్ళు కొంతమంది సాధువులు పెడతాం ఇంకొక టైపు.
అవును సార్.
ఇక్కడ ఇది కొంచెం కొత్త ఏంటంటే
రైతులకు పెట్టడం అనేది మంచి కొత్త కాన్సెప్ట్.
చెప్పండి బాగుంది.
ఒక టీ ఒక టీ పెట్టా చాలు.
అదే డైలీ ఇక్కడ ఈ ఆశ్రమంలో
టీ ఉందా?
మిత్రులందరికీ చెప్పాల్సిన విషయం ఏంటంటే ప్రసాద్ గారు మనకి
పాలు లేకపోతే సంపత్ దగ్గరికి
కొద్దిగా పలచగా చేసేమ్మా టీ.
టౌన్లో ఉన్న మనుషులకి సాధువులకు పెడతాం ఒకటైతే,
ఇది పెరుగు సార్ తెప్పిస్తాను, పాలు తెప్పిస్తాను.
ఇక్కడ ఉన్న చుట్టుపక్కల రైతులు మధ్యాహ్నం భోజనం వచ్చి ముప్పై నలభై మంది
ఈ పక్కన చుట్టుపక్కల పొలాల్లో పనిచేసే రైతులకి ఇక్కడ భోజనం రోజుకి యాభై మందికి వస్తుంటారంట రైతులు.
ఆరు ఏడు మే
రైతులు అంటే వాళ్ళు వండుకునే టైం ల్యాక్స్ అక్కడ వచ్చి పొలాల్లో వండుకుంటారు.
టీ పెట్టేమ్మా, ఇంకేమద్దు, అంతే, ఇంకేం చేయొద్దు, చాలు కదా ప్రసాదం.
ఏమన్నా కొద్దిగా తింటే
ఎందుకు నాన్న బుజ్జి, చాలు, మాకు ఆకలేస్తే మేము అడుగుతాం కదా.
ప్రసాద్ గారు తెలుసుందా?
నాకు మీ శ్రీనివాస్ అందరూ ఫ్రెండ్సే.
ప్రసాద్ గారు ఆయన
ఆయన పేరు ఏమో చెప్తున్నారు, మర్చిపోతుంది సార్. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఐఏఎస్ ఇదంట సార్, ఫ్యామిలీ అంతా.
ప్రసాద్ గారు
విజయ్ భరద్వాజ ఏమని చెప్తున్నారు సార్ అంతా.
బా అవును, వాళ్ళు అయ్యే
వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఐఏఎస్
కరెక్ట్ కరెక్ట్.
వస్తాయిలేరా, ఈ పొద్దు ఉంటే రేపు పోతుంది అట్లా.
సార్. గోశాల దగ్గరికి వస్తారు
ఇప్పుడు
గోశాల దగ్గర
చూడు రుద్రాక్ష ఇదిగో
మరి ఇట్లా షెడ్ లాగా వేసారు ఏంటి అట్లా?
అది డిజైన్ సార్.
రుద్రాక్ష
రుద్రాక్ష షెడ్ అంటే ఇది.
దానికి ఒక ఇల్లు తయారు చేసి పెట్టారు. Good good. ఈ కాంపౌండ్ తీగ మట్టుకి ఇది కా ఇది
అవును సార్, ఇది ఐదు ఎకరాల్లో ఉంది ఆశ్రమము. మిగిలిన బయట ఉండేదంతా యూనిటీ ఈ పక్క నుంచి ఇదంతా ఆశ్రమం చెందింది.
ఆ పెద్ద బిల్డింగ్ ఎంట్రన్స్ కడుతుంది మంద కాదు కదా.
అటు అటు అటు
అది మన దగ్గరే తీసుకొని వాళ్ళు కడతా అంటారు సార్.
ఎట్లా అది ఎవరు కడుతున్నట్టు?
సార్ వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, నివేదిత మేడం అని
ఏ ఏ పర్పస్లో కడుతున్నారు అక్కడ?
సార్. వాళ్ళు గెస్ట్ హౌస్.
ఓహో చూడండి, పర్ఫెక్ట్ చెట్టుని ఏనుగు దంతంలాగా,
చెట్టు
ఏనుగుని చెట్టు దంతంలాగా కట్ చేసి చేశారు గురుగారు.
చూడండి గురుగారు, అంత రేటింగ్
వెరైటీగా అనిపిస్తుంది.
అది రాముని దేవస్థానం సార్. ఫస్ట్ పార్క్ లెక్కన ఉండింది, గాలికి ఇదన్నీ రీసెంట్గా ఏడు రేకులు వేసాము.
ముందు ఓపెన్ ఉండిందా?
పాక పాక ఉంది సార్.
ఓహో,
ఇప్పుడు దీన్ని రేకులు వేసి ఉన్నాము. మనం శ్రీరామ్ కోటి రాస్తాం కదా,
రామ మందిరం అంటే ఇది రాముని గురించి ఎక్కువగా.
ఇక్కడ శ్రీ రామ కోటి రాస్తాం కదా సార్, ఆ బుక్లు అంతా తెచ్చి ఇక్కడ ఇది చేస్తాం అన్నమాట.
ఓ ఏంటిది లోపల ఏంది ఇది?
బుక్స్ సార్, శ్రీరామ్ కోటి బుక్స్.
మరి వాటర్ పడుతున్నాయి ఎట్లా ఎందుకు వచ్చినాయి?
ఇది ఆవిరికి సార్, ఉడుకుంటుంది కదా సార్, ఆ ఆవిరికి
రాసి ఇక్కడ వేస్తుంటారు.
రాసి మనము పౌర్ణమి శ్రీరామనవమి రోజు గిరివలం చేసుకొని వచ్చి బుక్కులతో సమేతంగా గిరివలం చేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ ఇచ్చేస్తాం సార్, భూస్థాపితం చేస్తాం అన్నమాట.
చూడు, రామ లక్ష్మణులు సీతగారు అద్భుతమైన విగ్రహం ఉంది ఇక్కడ.
సార్ది వన్ నాట్ సెవెన్ క్రోర్స్ ఇది రా ఇచ్చేయాలనేసి ఇప్పుడు ఆల్రెడీ ట్వంటీ సెవెన్ క్రోర్స్ ఈడు ఉంది. ఇంకా నెక్స్ట్ శ్రీరామ్కి ట్వంటీ సెవెన్ క్రోర్స్ కంప్లీట్ అవుతుంది సార్. ఇది జస్ట్ స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్కే ఇంత
రామకోటి బుక్కులు.
రామకోటి బుక్లు.
రామకోటి నామం రాసేది. Super good.
Ram జయ జయ రామ్.
ఇక్కడ కూడా ధ్యానం చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదా?
ప్రాబ్లం లేదు సార్, చేసుకోవచ్చు.
అంటే గురుగారు ఈ ప్రపంచంలో ఎవరి దగ్గర సేవ వాళ్ళు ఏదో ఎవరి దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ సేవ జరుగుతుందని ప్రపంచాన్ని అందరూ మనుషుల కోసమే జరుగుతుంది సేవ. రండి నెక్స్ట్ గోశాలకు వెళ్దామా?
కాకుండా ఒకటే పైన రెండు నాలుగు రూమ్.
తొందరగా కాకుండా రెండు కింద రెండు పైన రెండు నాలుగు రూములు సింపుల్గా.
ఇవి మొన్న
అవును సార్,
బ్యాగర్స్ అంటే
మామూలు మేజం చాలు కదా దానికి, పెద్ద ఎక్స్పర్ట్లు ఏంటికి? అన్నీ దొరుకుతాయి, అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. సున్నపురాలు మాత్రం మేము పంపిస్తాం.
గేదెలు మేత అది మంద మందనేది
అవును,
ఇటుకలు ఈడ దొరుకుతాయి, ఇసుక ఈడ దొరుకుతుంది. కర్రబొగ్గులు ఐరన్ చేసే వాళ్ళ దగ్గర మూటలు వేస్తారు, వాళ్ళు అడిగితే ఇచ్చేస్తారు.
ఈ పక్క మన
ఖాళీ ఖాళీ.
ఏం అవసరం లే, బుర్ర లేకుండా చేసుకునేట్టు చేసిన.
గోశాలకు వెళ్తున్నారు.
ఇన్ని పనులు చేసిన వాళ్ళు మీకు నథింగ్, అది చాలా ఈజీనే.
గోశాలకు వెళ్తున్నాం.
మీరు గట్టిగా అనుకుంటే అయిపోతుంది.
ఇది ఇది కూడా మంద మందే ఇదంతా
చూడండి,
అవును సార్, అవును.
ఇరవై ఐదు ఎకరాలు. చూడండి లాంగ్లో అరుణాచలం కొండలా కనిపిస్తుంది ఇక్కడ చూడండి, అంత పైకి.
సార్ మనకి ఇక్కడ మూడు సైడ్లు కొండలే ఉండేదన్నమాట.
మీ మేస్త్రిని పంపించండి, ఒక రోజు పెట్టుకొని గిరిధర్ సార్ అన్ని చూపించి పంపిస్తాడు.
ఇది ఈ పక్క వచ్చేసి పర్వతమలై, అది వచ్చేసి తీర్థమలై, ఆ పక్క వచ్చేసి అరుణాచలం కొండ.
ఏమైనా డౌట్లు ఉంటే నేను వస్తాను మళ్ళీ కావాలంటే. మీ ఇక్కడ మీకు ఇక్కడ పని చేసిన ఒక్క ఆయన బుర్ర ఉండేవాడిని పంపించండి చాలు.
అలా అవును సార్.
ఇది అది అరుణాచలం కొండేనా?
మళ్ళీ మీ సోలార్ డ్రయర్ ఎక్కడుంది ఇక్కడ?
ఇక్కడ కూడా పడుతున్నా.
అది అది అంట అది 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 తీర్థమలై సార్.
ఇది కాదు, ఇది కాదు, ఇది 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 తీర్థమలయ అంట.
అది సరే, మీరు వెజిటబుల్స్ అన్నీ చేసేవాళ్ళు కదా ముందు. అవును, ఆయన యూనిట్ మీరేమి ఇక్కడ పెట్టలేదు. ఆహా, సత్యమూర్తి గారి నెంబర్ ఉంది కదా మీ దగ్గర?
ఇక్కడ వచ్చేసి అరుణాచల నామకోటి సర్వీస్ వాళ్ళకి బయట నుంచి అమౌంట్ వేస్తారు అనమాట.
సత్యమూర్తి గారు కృష్ణగిరి. సరే
స్పెషల్ డేస్ ఉంటాయి కదా సార్, అట్లాంటప్పుడు పోయేసి వాళ్ళు ఇక్కడ నుంచి మన దగ్గర ఫుడ్ తీసుకొని పోయేసి బయట సాధువులకి ఇచ్చేస్తారు అనమాట సార్.
సరే రేపు కలుస్తాం ఆయన్ని. రేపా ఎల్లుండి?
ఇప్పుడు లేవు గేదెలు బయటికి వెళ్ళి మేయటానికి.
ఆ పక్క
చూడండి
ఆహా, ఈయనే ఈయనే మ్యానుఫ్యాక్చరరా ఏంటి?
ముచ్చటగా ఊ అక్కడ ఉండే ఆ చెట్టు దగ్గర ఉన్న అయ్యానా,
అవును సార్, రెండు ఉన్నాయి
ఓ తెలుగు అయినా?
చాలా నీట్గా షెడ్ వేశారు.
తమిళియన్. ఓకే, అది ఎల్లుండికి టైం తీసుకొని కరెక్ట్గా టైం పోతాం. సరే సరే, మీరు ఎవరైనా మేస్త్రిని పంపించండి, ఒక గంటలో నేర్చుకోవచ్చు, అదేం పెద్ద పని కాదు. అది స్టెయిన్లెస్ స్టీల్ పైపులు ఎక్కడ కొనాలా అన్నీ చెప్తాం. అదే అన్ని అన్నీ రెండు నిమిషాలు ఇచ్చేస్తాం. అడుగుడి ఇవ్వబడును అంటాం అట్లా అడగండి ఇచ్చేస్తాం.
రండి ఎలా రండి అక్కడ గేదెలు ఎక్కడెక్కడ ఉండే రండి చూద్దాం.
సరే నమస్తే అండి.
షెడ్ నీట్గా వేశారు. అప్పుడు ఆ మాగాడంతా దీనిలోదేనా? కాదు కదా, ఈ మాగాడి దీనిలోది కాదు, ఆ మాగాడి
సార్. లేదు సార్, ఇది ఆశ్రమం.
ఆశ్రమం దగ్గర.
అది మన కృష్ణగిరిలో సోలార్ అయింది, నెంబర్ ఉందా ఏంపా?
ఇది ఆశ్రమం
Krishna
Then <laughs> it is better and be with the silent, be with the nature. Uh, you are basically, you are professionally, you are.
I'm basically engineering. I did my engineering, but into farming and organic farming from two thousand nine.
Oh, very good. Mm, nine. So, so he came here to just uh, uh, no.
Prasad, no, you know, I know Prasad and Manavata Srinivas, and we did lot of meetings on yoga and things in Hyderabad.
Okay. Mm-hmm.
Srinivas, you know, no?
Yeah, yeah, yeah.
Mm.
Yeah,
Promoting organic farming and uh, going to schools and teaching children not to go for all this drama, Pepsi's, dance, uh, tearing the pants, putting, uh, and uh, this is what I'm, my main job.
uh, uh, yeah, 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 yeah. Uh, mm,
And our agriculture is going on in our.
mm.
Sir. మాకేమన్నా టిప్స్ ఇవ్వచ్చు కదా అగ్రికల్చర్ ఎట్లా చేసేది అనేసి వ్యవసాయం వచ్చేది.
Yeah, for that only they came. దానికి వచ్చిండారు వాళ్ళు.
Ah, వచ్చినాము, but receiving, you should be ready to receive.
సరే నడుస్తాను నడుస్తాను మాడదాం.
Okay sir, I'm ready sir, I'm always ready for receiving sir.
Now I will tell you. అవునా, ఏ ఊరు sir?
Tamil Tamil
Tamil sir.
Erode, Tamil Nadu. Simply put some fruit crops, very easy. Lot of formulas are there.
With organic medicine ఏనే వేయాలి కదా సార్, ఎరువు అలాంటివి ఏనే వేయాలి కదా మీరు.
వాళ్ళ దాంట్లో ఎరువు మొత్తం మళ్ళీ టిప్కరే పెట్టారు అడ్గా, దానంతా ఒక సిస్టమ్గా పెట్టారు.
నువ్వు అంటే మీరు వెళ్ళదలుచుకుంటే వాళ్ళు ఫామ్కి వెళ్తే అసలు ఎలా
ఫామ్లో ఒక మంచి చూస్తే మీకు అర్థమవుద్ది మొత్తం డిజైన్.
అదే that.
Bunny, you just come and stay. Or you make a WhatsApp group today.
అంగా ఫామ్లో
Okay sir.
Join him, join fire would come within you. <laughs> Fire should come within you.
Okay sir.
We will light it, then you have to put oil.
Okay. Okay. No issues.
If there is no oil, fire will go off in five minutes.
<laughs> Five minutes sir.
So the the oil should come within you. So నీవే సాధన చేయాలా, అర్థమైనా? So you make a WhatsApp group today
Okay. Okay.
మీరు మేము లోపలికి వస్తున్నా మీరు.
and join everybody.
Nature nature
Srinivas గారు, మానవతా శ్రీనివాస్ గారు.
మానవ శ్రీనివాసరావు గారు
Nature senses, huh?
I do organic farming and teach. Ah, Prakruthivanam is organic farm in Madanapalle, near uh, Tirupati.
Oh, so all all kind of items or just selected ones?
Desi cows, then uh, sugar cane and jaggery main, and vegetables for our purpose.
Hmm. Okay.
Remaining all millets we procure from different farmers, F P Os, N G Os, and we process everything, making soaps, shampoos, giving employment to hundred people.
Oh, outside. Oh,
And uh, this silence will not be there. There will always fire. Uh, two hundred school children.
yeah. That will be there only. How many inmates are there in the ashram? Uh, people live
Uh, it's a farm actually, maybe twenty people living there.
twenty people.
hundred people, they come, seventy, eighty people, they come and go every day.
Oh, so any kind of annadana is going on or just like uh, Ours is agriculture farm basically.
No, no Annadana. Agriculture farm, Annadana means uh, a few people, maybe the inmates and uh, uh, some guests will come, no, at the lunch time.
the work.
Maybe ten people, they, they will eat.
రండి గురుగారు,
No spirituality there. Namaste, Dharmendra.
వస్తున్నట్టు బయలుదేరుదాం రండి.
Sir ఇది ఎట్లా ఉంటుంది సార్, వర్షం రాదు సార్, భయపడద్దు.
భయం ఏం లేదు.
మాకు వేరే పనులు, మీటింగ్స్ ఉన్నాయి.